తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ ఇమేజ్ని ఏర్పాటు చేసుకున్న దర్శకులలో ఒకరు శేఖర్ కమ్ముల. ఈయన మార్క్ ఎమోషన్స్ అంటే ఇష్టపడని తెలుగు ప్రేక్షకుడు ఉండడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదేమో. మిగిలిన దర్శకులతో పోలిస్తే శేఖర్ కమ్ముల చేసిన సినిమాలు చాలా తక్కువే. సినిమా సినిమాకి మధ్య ఆయన తీసుకునే గ్యాప్ కూడా చాలా ఎక్కువ. కానీ ప్రేక్షకులు జీవితాంతం గుర్తుంచుకోదగ్గ సినిమాలను మాత్రమే ఇప్పటి వరకు ఆయన చేస్తూ వచ్చాడు. ప్రస్తుతం ఆయన తెరకెక్కించిన కుబేర చిత్రం ఈ నెల 20వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ని కూడా పక్కన గ్రాండ్గా నిర్వహించారు మేకర్స్. ఇదంతా పక్కన పెడితే శేఖర్ కమ్ముల ఇంటర్వ్యూస్ ఇవ్వడం చాలా తక్కువ. ఇప్పుడు ఆయన కొత్త సినిమా విడుదల అవుతుంది కదా, ఒక్క ఇంటర్వ్యూ అయినా ఇచ్చి ఉంటాడేమో అని నెటిజన్స్ యూట్యూబ్లో వెతికి చూస్తే గతంలో ఆయన ఒక ప్రముఖ టాప్ ఛానల్లోకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ మాత్రమే కనిపిస్తుంది. ఆ ఇంటర్వ్యూలోని కొన్ని హైలైట్ పాయింట్స్ని సోషల్ మీడియాలో నెటిజన్స్ షేర్ చేయగా అవి బాగా వైరల్ అయ్యాయి. ముఖ్యంగా గోదావరి మూవీ విశేషాల గురించి చెప్పుకొచ్చాడు. యాంకర్ ఆయన్ని ఒక ప్రశ్న అడుగుతూ ఎప్పుడు కొత్త వాళ్ళతో సినిమాలు చేసేందుకే ఇష్టపడుతూ ఉంటారు, పెద్ద హీరోలతో సినిమాలు చేసే ఉద్దేశమే లేదా అని అడిగినప్పుడు ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంది అంటూ సమాధానం ఇచ్చాడు శేఖర్ కమ్ముల. అప్పట్లో గోదావరి చిత్రాన్ని ముందుగా మహేష్ బాబుకి వినిపించారు, ఆయన ఒప్పుకోలేదు. ఆ తర్వాత గోపిచంద్కి వినిపించాను, ఆయన కూడా అంగీకరించలేదు. పవన్ కళ్యాణ్ గారి వద్దకు ఈ స్టోరీని తీసుకొని వెళ్ళాలని ప్రయత్నం చేశాను. ఆయన మనుషులు ఈ కథని ఆయన వద్దకు తీసుకెళ్లారో లేదో తెలియదు, కానీ ఆయన కూడా ఈ సినిమా చేయలేదు అంటూ చెప్పుకొచ్చాడు శేఖర్ కమ్ముల. అప్పుడు యాంకర్ మాట్లాడుతూ ఆనంద్ లాంటి సూపర్ హిట్ సినిమాని చేసిన తర్వాత కూడా వాళ్ళు నిన్ను డైరెక్టర్గా గుర్తించలేదా అని అడిగితే దానికి శేఖర్ కమ్ముల సమాధానం చెబుతూ అయ్యుండొచ్చు, ఈ కథ వాళ్ళ మాస్ ఇమేజ్ అడ్డు వస్తుందని రిజెక్ట్ చేసి ఉండొచ్చేమో అని చెప్పుకొచ్చాడు. హీరోల ఇమేజ్ని పక్కన పెట్టి ఇలాంటి సున్నితమైన సినిమాలు చేస్తే అన్ని